హైదరాబాద్లోని చర్లపల్లి రైల్వే టెర్మినల్ ఇవాళ ప్రారంభం కానుంది. దీనిని ప్రధాని మోదీ వర్చువల్ గా ప్రారంభించనున్నారు. సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లపై ఒత్తిడి తగ్గించి నగరంలో ట్రాఫిక్ రద్దీని నివారించేందుకు నాలుగో టెర్మినల్ గా చర్లపల్లి రూపుదిద్దుకుంది. దాదాపు నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో నిర్మితమైన ఈ టెర్మినల్ అందుబాటులోకి వస్తే శివారు ప్రాంతాలకు చెందిన ప్రయాణికులకు మరింత మెరుగైన రవాణా సౌకర్యం కలుగుతుంది. హైదరాబాద్లోని చర్లపల్లి రైల్వే టెర్మినల్ ఇవాళ ప్రారంభం కానుంది. దీనిని ప్రధాని మోదీ వర్చువల్ గా ప్రారంభించనున్నారు. సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లపై ఒత్తిడి తగ్గించి నగరంలో ట్రాఫిక్ రద్దీని నివారించేందుకు నాలుగో టెర్మినల్ గా చర్లపల్లి రూపుదిద్దుకుంది. దాదాపు నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో నిర్మితమైన ఈ టెర్మినల్ అందుబాటులోకి వస్తే శివారు ప్రాంతాలకు చెందిన ప్రయాణికులకు మరింత మెరుగైన రవాణా సౌకర్యం కలుగుతుంది.